Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో రెడ్ రిపర్ సార్ రీసెంట్గా కండక్ట్ చేసిన క్యూఎన్ఏ సెక్షన్లో ఆయన మనకి ఏ రకమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చారనేది తెలుసుకుందాం. కొన్ని రకాల ప్రశ్నలు, వాటికి సమాధానాలు అయితే ఆయన ఇవ్వడం జరుగుతుందన్నమాట. కానీ ఒకటి మాత్రం అయినా ఫస్ట్లో లాస్ట్లో కూడా చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా నా యొక్క బెస్ట్ గెస్సింగ్స్, అలాగే కేవలం నా యొక్క ఒపీనియన్ మాత్రమే. అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క జవాబులు ఏవైతే ఉన్నాయో అవి నేను గెస్ చేస్తున్నవి, అలాగే ఇది నా ఒపీనియన్ మాత్రమే, కంపెనీ అఫీషియల్గా చెప్పినవి కావు అని చెప్తారన్నమాట. కొన్ని ఆయన డైరెక్ట్గా చెప్పాలన్నా చెప్పరన్నమాట, కొన్ని విషయాలు ఆయన చెప్తారు. బట్ ఏంటంటే గెస్సింగ్ అని మాత్రమే చెప్పాలి. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి కొన్ని క్వశ్చన్లకి అయితే మీకు ఆన్సర్స్ ఈ వీడియోలో దొరుకుతాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే నేను ఒక వీడియో అనేది చాలామంది చూశారు, చాలామందికి డౌట్ వచ్చింది, యాజ్ సార్ నిజంగానే రీసెంట్గా లైవ్లో ఇవన్నీ చెప్పారా అని చెప్పి ఒక డౌట్ వచ్చిందన్నమాట. ఏదైనా సరే కంపెనీ పరమైన ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు అది కరెక్టా రాంగా అని చెప్పే అధికారం ప్రతి ఒక్క ఫౌండర్కి, అది కూడా ప్రౌడ్ ఫౌండర్కి అయితే ఉంది. కాబట్టి నేనైతే దీని గురించి మీకు షేర్ చేసుకుంటున్నాను. ఆ ఛానల్ పేరు వచ్చేసి మనకి డెరిక్ మావీరా. ఛానల్ పేరు అయితే డెరిక్ మావీరా. దాదాపు పదివేల ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నాడు ఆయనకి. ఆయన ఏంటంటే మన మనకి సంబంధించిన వెబినార్స్ పాత ఏవైతే ఉంటాయో, అంటే యాజ్ సార్కి మన మనకి జరిగిన వెబినార్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రికార్డ్ చేసుకొని వాటిలో సగం అంటే ఒక ముప్పై నిమిషాలు నలభై నిమిషాలు యాజ్ సార్ ఏదైతే మాట్లాడతారో వాటిని కట్ చేసుకొని రీఅప్లోడ్ చేస్తారు. ఓకేనా, ఆ ఏఈ కూడా రీసెంట్గా జరిగినవి కావు. ఎందుకంటే నేను కూడా ఆ లైవ్ అనేది చూశాను నిన్న. ఆ లైవ్లో ఆయన చెప్పిన ప్రకారం, అంటే యాజ్ సార్ చెప్పిన ప్రకారం మన యొక్క డేటా హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యిందని కానీ, ఓ కనెక్ట్కి సంబంధించి ఇవన్నీ కూడా మనకు ఒక ఎయిట్ మంత్స్ ముందు జరిగిన విషయాలు ఇవన్నీ. ఎందుకంటే మన డేటా అనేది ఎప్పుడు రికవర్ అయ్యిందండి, మనకి ఎప్పుడైతే కొత్తగా ఓఎస్ అనేది వచ్చిందో, అంటే అక్టోబర్ ఆ టైంలో అయితే అంతకుముందు మన యాజ్ సార్ చెప్పిన మాటలు ఇవన్నీ. ఓకేనా, దాదాపు ఒక ఏడెనిమిది నెలలు అయితే అయినట్టుగా మనకి ఇక్కడ అర్థం చేసుకోవాలన్నమాట. ఇంకా అంతకన్నా ముందు కూడా అయ్యి ఉండొచ్చు. కాబట్టి ఆ డెర్లక్ మావీరా అనే ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, అందులో వీడియోస్ ఎవరైతే గ్రూపులో షేర్ చేస్తున్నారో ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోండి. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా బాగా ఓల్డ్ది. ఎందుకంటే ఎప్పుడో గతంలో జరిగిపోయిన ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి ప్రజెంట్ మనం ఫౌండర్స్కి చెప్పినట్టయితే అది ఖచ్చితంగా మనం రాంగ్ ఇన్ఫర్మేషనే ఫౌండర్స్కి ఇస్తున్నట్టుగా అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనా, ఎందుకంటే కంపెనీ సైడ్ నుంచి ఎప్పుడు కూడా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు. ఆ యొక్క ఇబ్బంది, ఆ యొక్క ప్రాబ్లం అనేది కంపెనీ మీద పడుతుంది. ఆ ఎఫెక్ట్ అనేది కంపెనీకి మనకి ఇబ్బంది అవుతుంది అన్నమాట. కంపెనీకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండాలంటే మనం పాత విషయాలు చెప్పకూడదు, కేవలం లేటెస్ట్గా వచ్చిన కొత్త విషయాలు మాత్రమే చెప్పాలి. ఇది ఒక్కటే అర్థం చేసుకోండి. అలాగే ఆయన కాదు, జెర్లీ మెర్లక్ Jeffrey Merlak sorry Jeffrey Merlak అని ఆయన ఎల్సీ మెంబర్ అనమాట. ఈయనేమి ఎల్సీ మెంబర్ కూడా కాదు. ఈ డెర్లక్ మల్వేరియా అనే వ్యక్తి ఎల్సీ మెంబర్ అయితే కాదు, జస్ట్ ఒక యూట్యూబరు. ఆయన మన కంపెనీ మీద ఉన్న ఇంట్రెస్ట్తోనో లేకపోతే దేనితోనో పాత వీడియోలు కూడా తెచ్చి పెడతా ఉన్నాడు. దీనివల్ల కొంతమందికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది, అది కొంచెం గుర్తుపెట్టుకోండి. నిన్న ఏదైతే మీకు యాస్ సార్ వాయిస్ అని చెప్పి ఒక యూట్యూబ్ లింక్ వచ్చిందో అదంతా కూడా ఓల్డ్ది, కొత్తదైతే అస్సలు కాదు. ఓకేనా, అర్థం చేసుకోండి. ఓకే, మనకి టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా రెడ్ సారు మనకి నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళేటప్పుడు మనం వేటిని చూసే అవకాశం ఉంది అని చెప్పి ఆయనకైతే క్వశ్చన్ వచ్చింది. అంటే నెక్స్ట్ ఫేజ్కి వెళ్ళిన తర్వాత మనం స్టార్టింగ్ స్టార్టింగ్ మనం చేయాల్సిన ప్రొసీజర్ ఏముంది అని చెప్పి క్వశ్చన్ అయితే వచ్చింది. దానికైనా మ్యాక్సిమం నాకు తెలిసి కేవైసీ అనేది ముందుగా ఇస్తారు, నో your customer. ఎందుకంటే మన బిజినెస్ అనేది స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరు కూడా నిజమైన మనుషుల లేకపోతే బాట్ అనేది అక్కడ పనిచేస్తుందని తెలుసుకోవడం కోసం నో your customer అంటే కేవైసీ అనేది ఖచ్చితంగా మనకి ఇస్తారు అన్నట్టుగా ఆయన అయితే చెప్పారన్నమాట. అలాగే ఈ కేవైసీ దేశాలు బట్టి వారి యొక్క ఐడీలు బట్టి కూడా ఉంటుందని చెప్పారు. అంటే ప్రతి దేశానికి వాళ్ళ యొక్క ఐడీలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి వాటి బట్టి అయితే ఈ కేవైసీలు ఉంటుందని చెప్పారన్నమాట. అలాగే ఆయన చెప్పని ఇంకో క్వశ్చన్ కూడా నేనైతే ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నాను. కేవైసీ టాపిక్ వచ్చింది కాబట్టి చాలామందికి ఈ డౌట్ కూడా ఉంటుంది. ఏంటంటే మా దగ్గర మల్టిపుల్ ఐడీస్, అంటే ఇప్పుడు నా పేరు జీకే లుక్స్, జీకే లుక్స్ అనే పేరు మీద ఒక పది ఐడీలు ఉన్నాయనుకోండి, పది ఐడీలకి కలిపి ఒకే కేవైసీ చేసుకుంటే సరిపోతుందా అనుకుంటారు. అటువంటిది ఏం కాదు, పది ఐడీలకి పదిసార్లు కేవైసీ అనేది చేయాల్సి ఉంటుంది. ఒకటే పేరు మీద ఉన్న ప్రాబ్లం లేదు, కానీ పది ఐడీలకి పదిసార్లు సపరేట్ సపరేట్గా కేవైసీలు అనేది చేయాలి. చేసిన తర్వాతే మనకి అన్నీ కూడా ఉంటాయన్నమాట. అలాగే ఫ్యూచర్లో మనకి ఏమైనా డొమైన్ వచ్చినట్టయితే మల్టిపుల్ ఐడీస్ అంటే మనకున్న ఒకే పేరు మీద ఉన్న ఐడీస్ అన్ని కలిపి ఒకే దాంట్లో మెర్జ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి రెడ్ సార్ చెప్పలేదు, కానీ గతంలో యాజ్ సార్ చెప్పినయే ఒకసారి క్లారిటీ ఇస్తున్నా, ఎందుకంటే ఎలాగో డౌట్లో డౌట్ క్లారిటీ అయిపోవాలి కాబట్టి. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మనకి కొత్త ఓఎస్ అనేది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, దాంతోపాటు వాటిలో ఎన్ని ప్రొడక్ట్స్ అనేవి కలిపి వస్తాయి అన్నట్టుగా కూడా మన రెడ్ సార్కి అయితే క్వశ్చన్ అయితే వచ్చిందన్నమాట. దానికి ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే ఈ ప్రశ్నకి నా దగ్గర సమాధానం అనేది లేదు, ఎవరి దగ్గర కూడా మ్యాక్సిమం ఉండకపోవచ్చు, కేవలం ఒక వ్యక్తి మాత్రమే ఇటువంటి విషయాలకు సమాధానం చెప్పగలరు, ఆయనే మన యాష్ ముఫరే గారు అని చెప్పి రెడ్ సార్ చెప్పారు. అంటే కొత్త ఓఎస్ ఎప్పుడు వస్తుంది, అందులో ఎన్ని ప్రొడక్ట్స్ కలిపి వస్తాయి అనేది ఆయనకు కూడా తెలీదు, అది కేవలం యాష్ సార్ మాత్రమే చెప్తారన్నట్టుగా చెప్పారన్నమాట. అలాగే క్రిస్ మాటి చెప్పిన ప్రకారం, అంటే లైవ్స్లో చెప్పిన ప్రకారం మనకి జరిగే విషయాలన్నీ అంటే బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న విషయాలన్నీ కూడా చాలా మంచిగా జరుగుతున్నాయి, ప్రాసెస్ అంతా కూడా చాలా స్పీడ్గా ఉంది అన్నట్టుగా వాళ్ళైతే ఎప్పుడు చెప్తున్నారు అని చెప్పి రెడ్ సార్ అయితే క్లారిటీ ఇచ్చారన్నమాట. అలాగే దాన్ని బట్టి మనం ఫేజ్ టూ కూడా వెళ్తాము అని చెప్పి చెప్పారు. అంటే మన ఓఎస్ అనేది మన ప్రోడక్ట్స్ అనేది వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఫేజ్ టూలో కూడా ఎంటర్ అవుతాం అన్నట్టుగా రెడ్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే మన కంపెనీలో అసలు మనకి బెనిఫిట్స్ ఏ రకంగా ఉంటాయి అని చెప్పి ఒక ఆవిడైతే క్వశ్చన్ వేసింది. ఆ క్వశ్చన్కి ఆయన ఆన్సర్ ముందుగా మన కంపెనీ అనేది ఎంఎల్ఎం కంపెనీ అయితే కాదు, ఎందుకంటే మనం ఎప్పుడూ ఎంఎల్ఎం కంపెనీ కింద ప్రమోషన్లో లేము. అలాగే మన కంపెనీ బిజినెస్ మోడల్ అంతా కూడా కమిషన్ స్ట్రక్చర్ మీద, బోనస్ల మీదే ఆధారపడి ఉంటుంది. అలాగే మనకు వచ్చే కమిషన్ కానివ్వండి, బోనస్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి ప్రొడక్ట్ సేల్ మీదే ఆధారపడి ఉంటుంది. ఓకేనా? ఇది ఒకటికి రెండు సార్లు మీరు గమనించాలి ఫౌండర్స్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మనం చాలాసార్లు చెప్పాము, మన కంపెనీ ఏమి ఎంఎల్ఎం స్ట్రక్చర్ లాగా లెవెల్స్ అంటే లెవెల్ కింద లెవెల్, లెవెల్ కింద లెవెల్, ఆ కింద నుంచి పైదాకా వస్తుందంటే అటువంటిది మన కంపెనీలో ప్రజెంట్ లేదు. ఎందుకంటే ఎంఎల్ఎం స్ట్రక్చర్ నుంచి కంపెనీ ఎప్పుడో బయటకు వస్తుంది, రెండు వేల ఇరవై ఒకటి ఎండింగ్ కల్లా బయటకు వచ్చిందన్నమాట. ఇప్పుడు మన కేవలం అఫిలియేట్ సిస్టమ్. అఫిలియేట్ సిస్టమ్ అంటే ఏంటంటే డైరెక్ట్ టు డైరెక్ట్ అయితేనే మనకు డబ్బులు వస్తాయి. దాన్ని ఎవరు కూడా కంపెనీ మీద లీగల్గా కేసు వేయలేరు. ఎందుకంటే ఎంఎల్ఎం స్ట్రక్చర్ కానప్పుడు, అఫిలియేట్ సిస్టమ్ అయినప్పుడు ఇప్పుడు అమెజాను, ఫ్లిప్కార్ట్ ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా వాడుతుంది ఈ అఫిలియేట్ సిస్టమ్ అనమాట. అఫిలియేట్ సిస్టమ్ ఏంటంటే డైరెక్ట్ టు డైరెక్ట్ సేల్ ఉంటుంది, కస్టమర్కి మనకి కాంటాక్ట్స్ ఉంటాయి. ఈ ఎంఎల్ఎం స్ట్రక్చర్లు ఏంటంటే మన కింద కొంతమంది జాయిన్ అవుతారు, వాళ్ళ కింద కొంతమంది, వాళ్ళ కింద కొంతమంది, అలాగే లెవెల్స్ ఉంటాయి. కాబట్టి చివరి వ్యక్తి నుంచి మనకు కాంటాక్ట్స్ ఉండదు, చివరి వ్యక్తి ఇబ్బంది పడినా మనం ఏమి రెస్పాండ్ అవ్వలేం. కాబట్టి ఈ యొక్క అఫిలియేట్ సిస్టమ్ అనేది మన కంపెనీలో ఉన్నట్టు అప్పట్లో మనం చాలాసార్లు విన్నాం. ఓకేనా? కాబట్టి మన యొక్క ఏదైనా సేల్స్ కానివ్వండి, బోనస్ కానివ్వండి, కమిషన్ కానివ్వండి, ఏదైనా సరే మన ప్రోడక్ట్కి జరిగే సేల్ బట్టే డిపెండ్ అయ్యి ఉంటుందని చెప్పి ఒకటికి రెండు సార్లు రెడ్ రిఫరెన్స్ సార్ చెప్పారన్నమాట. ఎందుకంటే మన company product based company. Product అంటే ఏంటంటే ఫిజికల్ ప్రోడక్ట్స్ ఉంటాయి ప్రజెంట్ అయితే మనకు దాని గురించి ఇన్ఫర్మేషన్ లేదు, కానీ డిజిటల్ ప్రోడక్ట్స్ అయితే ఆల్రెడీ మనకు ఉన్నాయి. గతంలో మనం వాడుకున్న ఓ కనెక్ట్ కానివ్వండి, మిగతా ఫ్రీ ప్రోడక్ట్స్ కానివ్వండి. కాబట్టి మన కంపెనీ అనేది బిజినెస్ మోడల్ కాబట్టి ఖచ్చితంగా మన కంపెనీలో బోనస్లు అలాగే కమిషన్లు అనేవి మంచిగా వస్తాయి అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారు. అది కూడా సేల్స్ మీద డిపెండ్ అయి ఉంటుందని చెప్పారు అన్నమాట. సేల్స్ అనేది ఖచ్చితం. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మన కంపెనీలో యూజర్స్, అఫిలియేట్స్, ఫౌండర్స్ ఉన్నారు కాబట్టి వీరిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన స్టేజ్లు ఉంటాయి. అంటే మనం ఈజీగా చెప్పుకోవాలంటే యూజర్స్ అనుకోండి, యూజర్స్ ఫ్రీ ప్రోడక్ట్స్ వాడతారు ముందుగా. అంటే ఫ్రీగా వచ్చేది ఏంటంటే మనకి ఓమెయిలు, ఓ నెట్, ఓ ట్రిమ్ లాంటి ఫ్రీ ప్రోడక్ట్స్ వాళ్ళు వాడతారు. ఫ్రీ ప్రోడక్ట్స్ వాడుతూ వాడుతూ వాళ్ళ కంపెనీ మీద ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళు అఫిలియేట్ కింద మారుతారు అన్నమాట. వాళ్ళు అఫిలియేట్ కింద సంతకం పెట్టి అఫిలియేట్ కింద మారి ప్యాకేజ్ తీసుకుంటారు. ప్యాకేజ్ తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు మన కంపెనీలో భాగం అవుతారు. వాళ్ళు కూడా కొంత ట్రాఫిక్ షేరింగు ఇవన్నీ కూడా వస్తాయి, కానీ వాళ్ళకి బోనసులు రావు. ఇది మీరు గమనించాలి. దాని తర్వాత ఎవరు ఫౌండర్స్, ఫౌండర్స్కి బోనసులు వస్తాయి, కమిషన్లు వస్తాయి, ట్రాఫిక్ ఇవన్నీ కూడా షేర్ అవుతాయి అన్నమాట. అలాగే ఫ్రీ ప్రోడక్ట్స్ కూడా వాడడానికి మనం అర్హులం. ఈ రకంగానే ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా మన దాంట్లో ఉంటుంది అన్నట్టుగా మనకి రెడ్ రిఫరెన్స్ సార్ అయితే చెప్పారన్నమాట. కాబట్టి మన కంపెనీలో యూజర్స్ ఉంటారు, అఫిలియేట్స్ ఉంటారు, ఫౌండర్స్ కూడా ఉంటారు. వాళ్ళ ద్వారా అయ్యే బిజినెస్ అనేది మనకి మంచి బోనస్ని, మంచి కమిషన్లు ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా ఆయన చెప్పారన్నమాట. అలాగే ప్రపంచంలో ఇంటర్నెట్ వాడుతున్న ప్రజలు బట్టి మనం లెక్కేసుకున్నప్పుడు దాదాపు కొన్ని కోట్ల మంది ప్రజలైతే ఉన్నారు. ఇంటర్నెట్లో మనకు దాదాపు ఒక ఐదు ఐదు వందల కోట్ల మంది దాకా ప్రపంచంలో ఇంటర్నెట్ అనేది వాడుతున్నారు. దాంట్లో కేవలం త్రీ పర్సెంట్ వచ్చిన త్రీ పర్సెంట్ అంటే తక్కువలో తక్కువ మనం ఒక ముప్పై కోట్లు వేసుకోవచ్చు అన్నమాట. తక్కువలో తక్కువ ముప్పై కోట్లు వేసుకున్న మన లెక్క ప్రకారం ఒక ఫౌండరీకి ఒక నలభై నుంచి యాభై మంది యూజర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. జస్ట్ ఆయన ఏదైతే క్యాజువల్గా చెప్పారన్నమాట, ఎంతని కాదు, అంతకన్నా ఎక్కువ మనకి యూజర్స్ రావచ్చు లేదా తక్కువ రావచ్చు. డిపెండ్స్ అయ్యేది మనం చేసే మార్కెటింగ్ మీద, ప్రోడక్ట్కి వచ్చే దాని డిమాండ్ బట్టి ఇవన్నీ కూడా ఉంటాయి. ఓకేనా? కాబట్టి ఈ రకంగా మనకి కేవలం త్రీ పర్సెంట్ వ్యక్తులు ప్రపంచంలో ఇంటర్నెట్ వాడే వాళ్ళు వచ్చినా మనకి మంచి ఇన్కమ్ సోర్స్ అనేది ఉంటుంది అన్నట్టుగా ఆయన అయితే చెప్పారన్నమాట. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రొఫైల్ బ్లాంక్గా ఉన్నప్పుడు మనం ఓఈఎస్లో వాటిని ఎడిట్ చేసుకోవచ్చు అంటే నో అని చెప్పి చెప్పారు. మనం కూడా రీసెంట్గా మనం మాట్లాడుకున్నాం, ప్రొఫైల్ బ్లాంక్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎడిట్ అనేది చేయకూడదు. కొత్త ఓఎస్ వచ్చిన తర్వాత మనకు ఆ సిస్టమ్ అనేది మళ్ళీ ఫ్రెష్గా తయారైన తర్వాతే ప్రొఫైల్ ఎడిటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఓకేనా? మీకు ఇది కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే మన ప్రోడక్ట్స్లో వచ్చిన తర్వాత మన ప్రోడక్ట్స్ వచ్చిన తర్వాత గతంలో లాగా బీటా టెస్టింగ్లు ఉండే అవకాశం ఉందా? గతంలో లాగా అంటే మనకి ఓ ఫౌండర్స్ వచ్చినప్పుడు కూడా మనకు ఓ మెయిల్, ఓ డెస్క్ అనేవి బీటా టెస్టింగ్లు వచ్చినాయి. దాని తర్వాత ఓఈఎస్లో డైరెక్ట్గా మనం వాడే విధంగా అయితే ఓ మెయిల్ ఇవన్నీ కూడా వచ్చినాయి అన్నమాట. కాబట్టి మన రెడ్ సార్ ఏం చెప్తున్నారంటే నార్మల్గా ఏ కంపెనీ అయినా తెచ్చే ప్రోడక్ట్ బట్టి ప్రాసెస్నే మన వాళ్ళు కూడా ప్రజెంట్ ఫాలో అవుతున్నారు. అంటే ఇప్పుడు ఏ అయితే పెద్ద కంపెనీలు మైక్రోసాఫ్ట్ కానివ్వండి, గూగుల్ కానివ్వండి, ఏదైనా ప్రోడక్ట్స్ తెచ్చినప్పుడు బీటా టెస్టింగ్ కానీ ఏ కానివ్వండి తక్కువ మందితో చేస్తారు. అలాగే మిగతా ప్రోడక్ట్ అంతా కూడా పబ్లిక్ లాంచ్ చేసినప్పుడు పూర్తిగా ప్రోడక్ట్ అయిన రెడీ అయిన తర్వాత లాంచ్ చేస్తారు. కానీ ఎంత లాంచ్ చేసినా చిన్న చిన్న బగ్స్, గ్లిచెస్ అనేవి సహజం అన్నమాట. ఆ రకంగానే మనం కూడా బ్యాక్గ్రౌండ్లో మొత్తం వర్క్ అంతా పూర్తి చేసుకున్న తర్వాత మన యొక్క ప్రోడక్ట్స్ అనేది రిలీజ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. గతంలో లాగా బీటా టెస్టింగ్లు మ్యాక్సిమం ఉండకపోవచ్చు అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారన్నమాట. అంటే ప్రోడక్ట్ అంటే మంచిగా తయారవుతుంది, డైరెక్ట్గా ఇస్తారు. చిన్న బగ్స్ కానీ గ్లిచెస్ కానీ కామనే, స్టార్టింగ్లో ఎక్కువ మంది వాడినప్పుడు ఇవన్నీ కూడా కామనే కాబట్టి అటువంటివి వచ్చినా త్వరగా సాల్వ్ చేస్తారు అన్నట్టుగా చెప్పారు. అలాగే మనకి ఎన్ని ప్రోడక్ట్స్ అనేవి కొత్త ఓఎస్లో వస్తాయి అని అడిగినప్పుడు మళ్ళీ నాకైతే ఎటువంటి ఐడియా లేదు అని చెప్పి మరొకసారి అయితే రెడ్ రెఫరెన్స్ అనేది చెప్పారన్నమాట. ఓకేనా? దీంట్లో మనకి అవసరమైన కొన్ని క్వశ్చన్లకి అయితే ఆన్సర్స్ అనేవి వచ్చినాయి అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ కూడా ఎక్కడ మనకి డేట్ టు అయ్యాలని మెన్షన్ చేయలేదండి. ఓఎస్ కొత్త ఓఎస్ ఎప్పుడు వస్తుంది, దాంట్లో వర్షను ఇప్పుడు three point O, four point O, five point O ఇలాంటివి కాకుండా టూ పాయింట్ ఓ అనే మాట కూడా ఆయన నోటి నుంచి రాలా. ఓకేనా? వర్షన్ వచ్చిన తర్వాత దానికి కంపెనీ వాళ్ళు ఏ పేరు పెడతారో ఆ పేరు బట్టే మనం పేరు పిలాలన్నమాట. అంతేగాని సొంతంగా మనం అంటూ దానికి పేరు పెట్టకూడదు. క్యాజువల్గా ఏంటంటే ఒకటి తర్వాత రెండు వస్తుంది కాబట్టి అందరూ టూ పాయింట్ ఓ అనుకోవడం కామన్. ఓకేనా? అటువంటిది ఏమీ ప్రాబ్లం లేదన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నిన్న ఏదైతే యూట్యూబ్ వీడియో షేర్ అయిందో అది యాస్ సార్ యొక్క ఓల్డ్ వీడియో. ఎందుకంటే కొత్తగా యాస్ సార్ వచ్చి లైవ్ చేసినట్టయితే ఖచ్చితంగా రెడ్ రెఫరెన్స్ సార్ ఛానల్లో, మాటిడి గమర్ ఛానల్లో, అలాగే ప్రతి ఒక్కరి ఎల్సీ మెంబర్ ఛానల్లో కూడా మనకు ఆయన కనిపిస్తారు. కాబట్టి ఓల్డ్ వీడియోని అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.